గ్రామ స్వరాజ్యం కావాలి అని అంటే ఫస్ట్ మనకి దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలు కాబట్టి గ్రామం నుంచి మన పరిపాలన కావాలనే ఉద్దేశంతో మన ప్రస్తావన 2019 ఆగస్టు 15 నుంచి మన ప్రస్తావన స్టార్ట్ అయింది, వాలంటీర్ల ప్రస్తావన. ఆ రోజు నుండి ఈ రోజు వరకు చెక్కు చెదరనిగా తగ్గేదే లేదనే ఉద్దేశంతో ప్రతి ఒక్క వాలంటీర్ నా సోదరులు గర్వంగా చేస్తున్నారు పని. అదే జగనన్న నాకు చెప్పినాడు ఒకటి, నేను ఉన్నాను, నేను విన్నాను, మీరు భయపడేదే వద్దు అనే పేద ప్రజల యొక్క గుండెలలో చూసినాము. నేను రమేష్, నేను ఈ సేవ అభినందన సభకు ఇది ఐదోసారి నేను చేస్తున్నాము. మన గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న చేతులు మనము పేదవాళ్ళకి సేవ చేయాలి, గ్రామాలు బాగుపడాలి అనే ఉద్దేశంతో గాంధీ కలగన్న స్వరాజ్యాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నిజం చేసినారు. అదేవిధంగా మన గ్రామ వాలంటీర్స్ ప్రతి ఒక్క సర్వే ప్రతి ఒక్కరూ మన సచివాలయం వాళ్ళు కూడా సహకరించి సచివాలయము తర్వాత వాలంటీర్ల సహకారంతోనే ఈ రోజు అన్ని సర్వేలు మనం చేస్తున్నాము. చేసి కూడా మనకి వేరే కొందరు ఏమన్నారంటే మీ వాలంటీర్లకి ఏమి లేదు అట్లా ఇట్లా అని కొంతమంది ఒక 2 నెలల కింద వ్యతిరేకంగా మాట్లాడినారు. మన ప్యాకేజీ స్టార్ పవన్ సార్ అయితే ఎలా మాట్లాడారంటే మా పైన అనుచిత వ్యాఖ్యం చేసినాడు, దానిపైన కూడా కేసు వేసినాము. ఈ నెల ఈ ఫిబ్రవరి 25న ఆయన కోర్టు ముందుకు వస్తున్నారు. సో మనం వాలంటీర్స్ ఎక్కడ కానీ వెనకడుగు వేయలేదు, ఎందుకంటే మనకి జగన్ అన్న ఉన్నాడు, ఆదరణలో మన సాయన్న ఉన్నాడు కాబట్టి మనం అన్నని మేము చూసినాం. నిన్న రాప్తాడు, నిన్న సిద్ధమై సభలో మా అన్నగారిని మన ప్రియతమ ముఖ్యమంత్రి నాయకుడు గుండెలో పెట్టుకుని ముందు చేయించి నడిపించినాడు. నేను కళ్ళారా చూసినాను. నా కోరిక ఏమంటే మన ఆదోని నియోజకవర్గం నుంచి మా అన్నని మినిస్టర్ చేయాలని నాకు ఒక సంకల్పం ఉంది. ఇది నా యొక్క సంకల్పం కాదు, మన అందరి యొక్క సంకల్పము. మీరు కూడా సిద్ధమేనా? అన్న మినిస్టర్ కావాలని సిద్ధమేనా? మేము సిద్ధమే. మా అన్నని ఒకసారి కూడా మనం మినిస్టర్ కావాలని మా కోరిక. ఎందుకంటే ఎంతో మంది చేశారు మా పైన విమర్శలు, అన్న పైన ఎవరు ఏం చేయలేరు. మన రాప్తాడు సభలో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను అభిమాని కాదు, నేను అర్జునుడు, మీరు ఎన్ని బాణాలు వేసినా తట్టుకునే శక్తి నాకుంది, నా పొత్తులు నా కార్యకర్తలు నా ప్రజలతోనే అని అన్నాడు. మా ఆదోని గడ్డ సాయన్న అడ్డ, మన ఆదోనికి మెడికల్ కాలేజ్ తెచ్చినాడు.
హాస్పిటల్ చూడండి, రూపురేఖలు మారినాయి. మా సిరుగుప్ప రోడ్డు వేయించినాడు. మా ఊర్లో పోతే లైబ్రరీ కడుతున్నారు, సచివాలయం కడుతున్నారు. 2 కోట్లతోనే మా గ్రామంలో డ్రైనేజ్, సీసీ రోడ్లు చేపించినాం సార్. అంతా మీ దయనే సార్. ఈ రోజు అభివృద్ధి లేదు లేదంటున్నారు. మా వెంట రండి, మేము చూపిస్తాం. ఇదే మన ప్రతిపక్షాలకు నేను సవాల్. వాలంటీర్స్ వెనుకుండి నడిపిస్తున్న మన జగన్మోహన్ రెడ్డి, మన సాయన్న ఉన్నంత వరకు భయపడే ప్రసక్తే లేదు. ఇంకా మనకి 2 నెలలే మనకి సమయం ఉంది మిత్రమా. మనం అందరం మేలుకోవాలి. మేలుకొని మళ్ళా మనము మా కోసం ముఖ్యమంత్రి గారు 120 సార్లు బటన్ నొక్కినాడు. మనం రెండు సార్లు ఫ్యాన్ పైన నొక్కాలని మన ఊర్లో ఉన్నటువంటి తాతలకు అందరికీ చెప్పాల్సిన బాధ్యత ఉంది. మేము నొక్కాలి, మా కుటుంబ సభ్యులు నొక్కాలి, అందరూ నొక్కి మళ్ళా మన టార్గెట్ 175/175. సో అదే విధంగా మన వాలంటీర్స్ సేవ చేయడం వల్లనే ఈరోజు అవార్డులు ప్రకటించడం జరిగింది. ఆ అవార్డులు కానీ మనకి రెట్టింపు ఉత్సాహంతోనే పెంచినాడు. మీరు దయచేసి వాలంటీర్స్ ఎవరిని వేరే మాయలో పడద్దండి. జగనన్న ఉన్నంత వరకు మనకి ఆయన చెట్టులాగా మనకి నీడనిస్తూనే ఉంటాడు. కాబట్టి మీరు ఎవరు జోలికి పోకుండా మన పని మనం చేసుకునే పోదాము. తర్వాత ప్రతి ఒక్క వాలంటీర్స్ మా మండలంలో చాలా మంది అవార్డులు వచ్చినాయి. వాళ్ళకు కూడా మన సాయిప్రసాద్ రెడ్డి సార్ తరఫున, మన ఎంఆర్ఓ, మన తహసీల్దార్ కావచ్చు, ఎంపీడీఓ ఆఫీస్ తరఫున కూడా వాళ్ళకి కానీ అభినందనలు తెలియజేస్తున్నాం సార్. జై జగన్, జై జగన్.